Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పాపం ఎంతో కష్టపడి డాక్టర్ చదివాడనుకుంటా మీ బావ. మరి అతను డాక్టర్గా హాస్పిటల్లో ఉండగలుగుతాడా? ఇంటిలో ఒంటరిగా ఉండే అమ్మ కాని అమ్మ బ్రతుకుతుందా? ఎంతో ప్రేమగా చూసుకునే నీ మేనకోడలు స్కూల్లోనే ఉండిపోతే, ఇంటికి తిరిగి రాకపోతే అని పద్మభూషణ్ గారి నోటి నుంచి మాటలు ఎప్పుడైతే వచ్చాయో ఆ మాటలు ఏదో వినకూడనిది అని షాక్ అయినట్లుగా ఏం మాట్లాడుతున్నారు అని అన్నాడు ప్రియాన్ష్. ఏంటి షాక్ అయ్యావా? లేకపోతే నేను ఇలా చెయ్యలేను, జస్ట్ మాటలతోనే బెదిరిస్తున్నాను అని అనుకుంటున్నావా అని నవ్వుతూనే అడిగారు పద్మభూషణ్. ఇంకా ఫస్ట్లో ఆయన చెప్పిన మాటల నుంచే ప్రియాన్ష్ తేరుకోలేదు. పద్మభూషణ్ గారు అతని ముందు చిటిక వేసి అతనిని ఆలోచన నుంచి బయటికి వచ్చే విధంగా చేసి, ఏంటి భయం వేస్తుందా? అలానే అలానే భయం వేయాలి. నేను చెప్పిన పని చెయ్యకపోతే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. నేను చెప్పినట్లుగా నా మనవరాలు నా దగ్గర వదిలిపెట్టావే అనుకో, నీ లైఫ్ ఇంతకు ముందులా హ్యాపీగా సాగిపోతుంది. మధ్యలో కొన్ని రోజులు నా మనవరాలు నీ దగ్గర ఉన్నది అనే విషయాన్ని మర్చిపో. తను నీ భార్య కాదు, నా మనవరాలు మాత్రమే. నీకు తనకి ఎటువంటి సంబంధం లేదు అని నొక్కి వక్కానించటంతో ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రియాన్ష్. అతడికి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఈ పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కాలా అని అనుకుంటూనే ఉన్నాడు. ఆ ఆలోచనలతోనే గడిపేస్తున్నాడు. మరో ఎవరి నుంచైనా ఇలాంటి బెదిరింపు వస్తే అస్సలు భయపడేవాడు కాదు. కానీ పద్మభూషణ్ గారి నుంచి మాటలు ఎక్కువైపోవటంతో తన వాళ్ళ మీద భయం బెంగ మొదలయ్యింది. అలానే ఒకసారి హనీకి కూడా చిన్న యాక్సిడెంట్ త్రుటిలో తప్పటం, అది కూడా ప్రియాంశ కళ్ళ ముందే జరగటంతో భయంతో ఆయన చెప్పిన దానికి చివరికి ఒప్పుకున్నాడు. యామిని ఒక్కటే వెళ్ళిపోతుంది తన నుంచి, లేదంటే తన చుట్టూ ఉన్న నలుగురు తన నుంచి దూరం అయిపోతారు. యామిని నాకు దూరంగా ఉంటే తను నేను మాత్రమే బాధపడతాం. అలా కాదు అని నా సంతోషం కోసం యామిని నా దగ్గర నా భార్యగానే ఉండనిస్తే నా చుట్టూ ఉన్న నలుగురి ప్రాణాలు పోతాయి. నా సంతోషం కోసం నలుగురి ప్రాణాలను తీయటం కరెక్ట్ కాదు. అసలు ఏంటో నా జీవితం అని విరక్తిగా అనుకున్నాడు. పద్మభూషణ్ గారు ఇలా చెయ్యరేమో అని అనుకున్నాను, కానీ చిన్న పిల్ల అని కూడా చూడకుండా హనీ మీద యాక్సిడెంట్ చేయించాలి అని చూశారు. ఇక్కడే ఇక్కడే ఆయన క్రూయాలిటీ ఎలా ఉంది అనేది, ఆయన అనుకున్నది సాధించడానికి ఎంతవరకైనా వెళ్తారు అనేది బయటపడింది. బయట ప్రపంచానికి ఎంతో గొప్పగా మంచిగా కనిపిస్తున్న ఆయనలో ఒక మృగమే ఉంది అని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఇక యామినితో నేను కలిసి ఉండటం కష్టం. కలిసి ఉంటే ప్రతిరోజు ఎవరికి ఏం జరుగుతుంది అని భయంతో దినదిన గండంగా బ్రతకాలి. తను కూడా నా కుటుంబం అనుకున్నాను, కానీ ఇకపైన తను నా కుటుంబంలో ఒక మనిషి కాదు అని బాధ భయంతో మనసు కష్టంగా ఉన్నా సరే యామినిని దూరం చేసుకోవటానికి సిద్ధమయ్యి ఎలా ఎలా తనని నేను ఇంటి నుంచి పంపించాలి అని ఆలోచిస్తున్న సమయంలోనే అమృత తన ఇంటిలోనికి రావటం, తన ఇంటిలోనే ఆమెను ఉండమని చెప్పటం, ఆ తర్వాత తన అక్కకు డెలివరీ అవటం, ఆ డెలివరీ కూడా యామినినే స్వయంగా చేయటం, అలా అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఇక యామినిని బయటకు పంపించవలసిన టైం రానే వచ్చేసింది. మనసుకి కష్టంగా ఉన్నా సరే తనని తాను తిట్టుకుంటూనే పద్మభూషణ్ గారికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవటానికి ఆమెను తన ఇంటికి మహారాణిగా పంపించాల్సి వచ్చింది. ప్రియాన్ష్ ఇంట్లో మాత్రం ఉంచుకోలేకపోయాడు. సార్, మీరు ఇలా చేయటం మంచిది కాదు, న్యాయం కూడా కాదు అని ఎన్నోసార్లు దీనంగా అడిగాడు ప్రియాన్ష్. నిజంగా తన చుట్టూ ఉన్న అందరి ప్రాణాలు ఆయన చెప్పినట్లుగా తీసేస్తే అమ్మో, ఆ ఊహ ఊహించుకోవటానికి కూడా అతనికి చాలా కష్టంగా ఉంది. అలా జరుగుతుంది ఏమో అని ఒక్క క్షణం అల్లాడిపోయాడు. భయం వేసింది. చిన్నప్పటి నుంచి అనాథగా పెరిగినవాడు ఇప్పుడు ఒక కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ కుటుంబం తనకు దూరమైపోతుంది ఏమో అని తన మనసు ఆవేదనతో నిండిపోయింది. తనకి కుటుంబం కావాలి, కుటుంబం ప్రేమ కావాలి, అనుబంధాలు అనురాగాలు కావాలి. కానీ అవన్నీ తనకి దూరమైపోతున్నాయి. న్యాయం అన్యాయం మాట్లాడటానికి నేను కోర్టులో జడ్జిని కాదు, నువ్వు వాదించడానికి లాయరు కాదు. కాబట్టి నేను చెప్పింది చెయ్యి, అది ఎప్పుడు ఎలా అనేది నీ ఇష్టం. కానీ నా మనవరాలు మాత్రం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నా దగ్గరకు రావాలి అని వార్నింగ్ ఇచ్చినట్లుగానే చెప్పారు పద్మభూషణ్ గారు. బాధలో నుంచి కోపం తన్నుకు వచ్చి, మీరు ఇలా చేస్తే ఖచ్చితంగా నేను, మీరు నన్ను ఇలా బెదిరిస్తున్నారు, మా ఇద్దరిని విడదీయాలి అని చూస్తున్నారు అనే విషయాన్ని యామినికి చెప్పేస్తాను. ఆ తర్వాత యామిని మీ ఫేస్ కూడా చూడదు. ఇలా నన్ను బెదిరించి మీ మనవరాలని నా నుంచి దూరం చేసి మీ దగ్గరకు తీసుకోవాలి అని అనుకోవటం కరెక్ట్ కాదు. నా నుంచి తనని దూరం చేస్తే తను బాధపడుతుంది, సంతోషంగా ఉండలేదు. ఆ తర్వాత మీరు కూడా నాలాగే బాధపడవలసి వస్తుందేమో, ఒక్కసారి ఆలోచించుకోండి అని రివర్స్లో తను కూడా అన్నాడు. ప్రియాన్ష్ ఏ రకంగా అయినా సరే యామినిని వదిలిపెట్టకూడదు, తన దగ్గరే ఉంచుకోవాలి అన్న ఆలోచన అతనికి ఉంది. అందుకే అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. హ హ హ అని గట్టిగా నవ్వారు పద్మభూషణ్ గారు. నువ్వు నువ్వు చెబితే నా గురించి తను నమ్ముతుంది అనుకుంటున్నావా? అది కూడా నేను చెబితేనే నువ్వు వదిలేశావు అంటే తను నమ్ముతుందా? ఛాన్సే లేదు, అస్సలు నమ్మదు. ఎందుకంటే తన తాతయ్య మీద తనకు ఉన్నది అంత నమ్మకం. తన ఇష్టాన్ని నేను ఏ రోజు కాదు అని చెప్పింది కూడా లేదు, అనను కూడా. నీ విషయంలో నేను తనతో యాక్సెప్ట్ చేసినట్లు ఓకే కూడా చెప్పేశాను. అలాంటిది ఇప్పుడు నేను కాదు అన్నాను అని నువ్వు వెళ్ళి తన దగ్గరకు నిజం చెప్పినా తను నిన్నే రివర్స్లో అంటుంది. ఎందుకంటే మొదట నువ్వు అలానే బిహేవ్ చేసావు కదా తనతో. ఒకసారి ఆలోచించుకో. ఇంకా నువ్వే నా గురించి అబద్ధాలు చెప్తున్నావు ఏమో అని నిన్నే దూషిస్తుందేమో అని అన్నారు పద్మభూషణ్ గారు. నాకు యామిని మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా అలా చేయదు. నేను ఇప్పుడు ఈ విషయం యామినికి చెప్తాను. తను నిర్ణయం ఎలా ఉంటే అలానే నేను కూడా ఒప్పుకుంటాను. అంతేకాని మీ బెదిరింపులకి భయపడి యామినిని నేను వదిలిపెట్టను, దూరం చేసుకోను. తను నాకు కావాలి అని ప్రియాంష్ ఖచ్చితంగా అన్నాడు. ఓకే, నీ ఇష్టం. నన్ను బాగానే బెదిరిస్తున్నావు, బాగా ఎమోషనల్ అవుతున్నావు, బాగా కనెక్షన్ పెరిగినట్టుంది మీ ఇద్దరి మధ్య. నాకు నీ మాటల్లో అర్థమవుతుంది. నువ్వు నా గురించి యామినికి చెప్పిన మరుక్షణం నీ ఇంటిలో ఒక శాల్తీ తగ్గుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు అని నిర్మోహమాటంగా అన్నారు పద్మభూషణ్. సార్, మీరు పెద్దవారు, ఇలా చెయ్యకూడదు, ఇది తప్పు సార్. పెళ్ళైన జంటని విడదీయటం కరెక్ట్ కాదు. అది కూడా ఒకరికి ఒకరు ప్రాణంగా బ్రతుకుతున్న మమ్మల్ని విడదీయటం తప్పు సార్ అని దీనంగా అడిగాడు. పెద్దవాడిని కాబట్టి మర్యాదగా నిన్ను పిలిచి మరీ చెప్తున్నాను, యామిని మరొక నెల రోజుల్లో నా ఇంటిలో ఉండాలి అని కరాఖండిగా తేల్చి చెప్పేశారు పద్మభూషణ్ గారు. ప్రియాంశకి ఏం చేయాలో తోచటం లేదు. ఆఖరి అస్త్రంగా నేను పొమ్మని చెప్పిన యామిని నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోదు, తనకి నా మీద ఉన్న ప్రేమ అలాంటిది అని అన్నాడు ప్రియాంష్. That's your problem, నాకేంటి సంబంధం, ఇందులో నన్నేమి ఇన్వాల్వ్ చేయొద్దు, కానీ యామిని మాత్రం నా దగ్గరకు రావాలి అంతే అని చాలా కేర్లెస్గా అన్నారు. యామిని తన భార్యగా తనతో పాటు ఉంచుకోవాలా, లేదంటే ఒక ఫ్యామిలీ కాదు అని యామిని మాత్రం కోరుకోవాలా, తనకు ఏమీ అర్థం కావటం లేదు. అదే బాధగా దిక్కుతోచని స్థితిలో పద్మభూషణ్ గారి నుంచి దూరంగా వచ్చేశాడు.
ఇలా చాలాసేపు పద్మభూషణ్ గారు చాలాసార్లు ఫోన్ చేస్తున్నా కూడా ప్రియాన్ష్ రిప్లై ఇవ్వలేదు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేస్తే యామినిని పంపించను అని ఆయనకు చెప్పేంత ధైర్యం లేదు. చెబితే ఆయన వినరు. ఖచ్చితంగా యామినిని తన నుంచి దూరం చేయటానికే ఫోన్ చేస్తున్నారు అని ఉన్న కొన్ని రోజుల్లోనే యామినితో హ్యాపీగా ఉండాలి అనుకుని ఉండటానికి ట్రై చేశాడు. కానీ తన మనసులో ఏదో బాధ, ఆ బాధను బయటకు కనిపించకుండా ఉండటానికి ప్రయత్నం చేశాడు. ఆ క్షణం తను ఎంత నరకం అనుభవించాడు అనేది తనకు మాత్రమే తెలుసు. అలా ఆలోచనలతోనే ఒకరోజు ఎవరికీ కనపడకుండా దూరంగా వెళ్ళిపోయాడు. ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఒంటరివాడు అయ్యాడు. ఇక పైన ఎప్పటికీ తను ఒంటరివాడేమో, నాకు తోడు ఎవరు ఉండరేమో అని భయపడుతూ కరెక్ట్గా కరెక్ట్గా ఆ రోజే యామిని కూడా భయపడింది. ఇక ఆఖరికి యామినిని పద్మభూషణ్ గారి దగ్గరకే పంపించటానికి నిర్ణయం తీసేసుకున్నాడు. తన ఆలోచనలకు తగ్గట్టుగా అమృత కూడా తన దగ్గరకు రావటం తనకు బాగా ప్లస్ అయ్యింది. అలా తను చెప్పాలి చెయ్యాలి అనుకున్నది చెప్పటానికి ఎంతో కష్టపడుతూ మనసుని రాయి చేసుకుని సిద్ధం చేసుకున్నప్పుడే అంబికకి నొప్పులు రావటం, డెలివరీ జరగటం కూడా అయిపోయింది. యామిని దూరంగా ఉంటే అంబికకి డెలివరీ చేయటం చాలా కష్టమయ్యేదేమో. కానీ యామినీనే కాంతా అవటం, వాళ్ళ దగ్గరే ఉండటంతో అంబికకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా సేఫ్గా డెలివరీ అయిపోయింది. మరొకసారి పద్మభూషణ్ గారు ఫోన్ చేసి విషయం గుర్తు చేయటంతో ఇక తప్పక యామినిని ఇంటి నుంచి బయటకు పంపించాడు. అలా పంపించకపోతే జరిగేది ఏంటో తలుచుకుంటే తనకు చాలా భయం వేసింది. ఇది జరిగింది. ఇలా ఆయన నన్ను బెదిరించబట్టే నేను యామినిని పంపించాను అంటూ తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తన బాధని చెప్పుకున్నాడు ప్రియాన్ష్. పెద్ద మనిషి అనుకుంటే ఇలా ఎలా చేస్తాడు, నేనైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ప్రతి ఒక్కరూ అన్నారు. నువ్వేం బాధపడకరా, ఎలాగైనా సరే ఉన్న విషయం చెప్పి యామినిని నేను తీసుకొని వస్తాను అని అభినవ్ అడుగు ముందుకు వేస్తుంటే, వద్దు బావా వద్దు, నువ్వు అలా చెయ్యొద్దు అని చిన్నగా చెప్పాడు ప్రియాన్ష్. ఇక నా జీవితం ఇంతే, నాకు మీరందరూ ఉన్నారు కదా, అది చాలు. యామిని ఒక్కటి లేకపోతే నా జీవితం ఆగిపోతుందా, లేదు కదా అని కన్నీళ్లతో అన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఇలా ఒంటరిగా ఉండిపోతాను అంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా మీరు కలవాల్సిందే అని రచిత ఆవేదనగా అన్నది.
అవునన్నయ్య, ఈ విషయం ఖచ్చితంగా యామిని వదిలేకు తెలియాల్సిందే. తనకు తెలిస్తే తను నీ దగ్గరకు వచ్చేస్తుంది. వాళ్ళ తాతయ్య చేసిన ఘోరం వదిన ముందు పెట్టాల్సిందే అని కోపంగా అన్నది రచన. నిజంగా ఆయన అలా చేస్తారు అని నేను అస్సలు ఊహించలేకపోతున్నాను. తన మనవరాలి జీవితాన్నే నాశనం చేయాలి అనుకున్నారు. నువ్వు చెబుతుంటేనే నాకు నమ్మశక్యం కావటం లేదు. అంత పెద్ద వ్యక్తి తన మనవరాలు ఇష్టపడి పెళ్లి చేసుకున్న వ్యక్తితో దూరం చేశాడు. జీ తన మనవరాలి జీవితాన్నే నాశనం చేయాలి అనుకుంటారా? భార్యాభర్తల ఇద్దరిని విడదీయాలి అనుకుంటారా? అంతటి కర్కశమైన మనసు ఆయనకు ఎలా వచ్చింది? ఎలా చెప్పగలిగాడు అని అన్నది రజిత. నాలాంటి వాడు వాళ్ళ ఇంటికి అల్లుడిగా రావటం, అలానే ఆయనకు మనవడిగా ఉండటం ఆయనకు ఇష్టం లేదేమో బహుశా, అందుకే అందుకే దూరం చేశారు అని విరక్తిగా చెప్పి ఇక అందరి ముందు ఉండలేక తన రూంలోనికి వెళ్ళిపోయాడు ప్రియాన్ష్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. చూద్దాం యామిని ప్రియాన్ష్ కలుస్తారా? పద్మభూషణ్ గారు మారతారా?